సార్, నా పెదమాన గ్రామం, బుచ్చిపేట మండలం, అనకాపల్లి జిల్లా సార్. అనకాపల్లి ఎస్పీ గారికి, అలాగే డీజీ గారికి, బుచ్చయ్యపేట పోలీస్ శాఖ వారికి నా ఒక విన్నపం సార్. మరి నా సమస్య అనేది ఈ పెదమాన గ్రామంలో ఒక వింతగా ఉన్నట్టుంది. నన్ను కొంతమంది ఫైనాన్స్లో ఒక మాడుగుల శివారెడ్డి, అలాగే ఒక సత్యరెడ్డి గారు అనే వ్యక్తి దగ్గర నేను కొంత నగదు బదులు తీసుకున్నాను. దానికి తపతపాలుగా చెల్లించాను. అయినా ఇంకా రావాలని చెప్పి నన్ను పీడించి మానసికంగా ఒత్తిడి చేసి చాలా అటాచ్ చేస్తున్నారు. అయినా ఇస్తానన్నాను. అయినప్పటికీ గత మొన్న బుధవారం అనగా తొమ్మిదో తారీఖున నా మీద అటాచ్ చేశారు. చేసి నేను నా భార్య శివలక్ష్మి సొంటియన్ గోవిందని నేను నా భార్య శివలక్ష్మి కలిపి బావి వ్యవసాయం చేసుకునే పనిలో ఉండగా ఈ అప్పారావు అనే ఒక వ్యక్తి వీళ్ళందరినీ ముఖముగా తీసుకొచ్చి ఒక పది మంది రౌడీ షీటర్లు తీసుకొచ్చి కర్రలతో దాడి చేసి నన్ను భయభ్రాంతికి గురి చేశారు. మానసికంగా నా భార్య ఇప్పటికే కోల్పోయి ఉన్నది. చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. ఎస్పీ గారు దయచేసి నాకు ఆత్మరక్షణ కల్పించాలని కోరుతూ, ఆయన వల్ల నాకు ఈ పాపారావు గారు కానీ లేదంటే శివారెడ్డి అనే వ్యక్తి కానీ నన్ను చంపేస్తామని చెప్పి ఊళ్ళో ఉంటే చూస్తాను సంగతి అని చెప్పి బెదిరిస్తున్నారు. మరి మీరే నాకు పోలీస్ శాఖ వారే దయచేసి నన్ను ఆదుకోవాలని చెప్పి నాకు ప్రొటెక్షన్ కల్పించాలని చెప్పి మేము కోరుతూ ఈ ఒక విన్నపం మీకే సార్. నాకు ఈ ప్రొటెక్షన్ కల్పించకపోతే ఊళ్ళో ఉండవద్దు అంటున్నారు, తిరగనీయట్లేదు సార్, చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయ సార్, మీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. నేను నా భార్యని మీరే కాపాడాలి ఎలాగైనా. ల్యాండ్ ఇష్యూ గురించి నన్ను కత్తులతో నరుగుతామని కూడా హెచ్చరించారు. మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు సార్. ధన్యవాదాలు సార్.